హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా అయితే చూడండి. అయితే నేను ఏంటంటే మార్నింగ్ లేచేసి కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా మా పిల్లలు ఇంకా లేలేదు, వాళ్ళు లేస్తే ఇంకా వాళ్ళకైతే పాలు అయితే ఇస్తాను. కొంచెం ఉన్నాయి అన్నమాట పాలు నైట్ మిగిలినవి. వీటి వరకు మీగడంతా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా పిల్లలు కూడా ఎట్లా తాగరు కదా, నేనే ఇంకా వాటిని అయితే ఇలా వేసుకొని తాగుతున్నాను అనమాట. అయితే ఇదో కాఫీ, అలాగే కాఫీ పొడి, అలాగే చక్కెర కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని కాఫీ అయితే ఇలా తాగుదాంలే అని చెప్పని ఇలా కలుపుకుంటూ ఉన్నానండి. ఇలా కానీ కాఫీ అదే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే నేనేంటంటే సరే గ్లాసులోనే తాగుదాం అనుకున్నాను, కానీ అస్సలు మనకి ఏమంటారు కప్పు ఉంటుంది కదా, దాంట్లో తాగితేనే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలాగుంటుంది. ఇంకైతే కప్పులు అయితే ఎట్టకేలకు కప్పులు అయితే పోసుకున్నానండి. ఇంక పోసుకొని కాఫీ అయితే ఇలా తాగుతూ ఉన్నాను అనమాట. ఇలా తీసుకొని ఇంకా వస్తూ ఉంటే ఇంక సరేలే అని చెప్పనేసి ఇంకా అలా కూర్చొని తాగేసాను. తర్వాత కాఫీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏమో వంకాయ కూర చేద్దాం అనుకున్నా, కానీ తర్వాత మరలా ఇదో చామగడ్డలు ఉన్నాయి, సరే ఇవి చేద్దాంలే అని చెప్పని చామగడ్డలు పొయ్యి మీద అయితే ఉడకబెట్టేస్తాను. ఇదేంటంటే కరివేపాకు అండి, మా ఆఫీస్లో కొలీగ్ ఇచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పని ఇదేంటంటే నాకు ఉంటుంది ఒక 10-20 డేస్ దాకా అయితే ఉంటుందండి. నేను చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, స్టాక్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు బయట కూడా కరివేపాకు దొరకట్లేదు, అసలే సమ్మర్గా త్వరగా వాడిపోతుంది. ఇంకా దీన్ని అయితే నేను ఇలా నీట్గా ఒలిచేసి ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ మా పక్కింటి వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఇస్తానన్నమాట. కానీ ఈసారి ఏంటంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా దీంతో కరివేపాకు కారం కూడా చేసుకోవచ్చు అన్నట్టు. నాకు ఇంట్లో అంటే ఎండుమిర్చి కూడా అయిపోయి ఈరోజు వెళ్ళాలి, బయటకు వెళ్ళేసి ఇంకా ఎండుమిర్చి తెచ్చుకున్నానంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఎండుమిర్చితో చాలా పని ఉందన్నమాట. రసం పౌడర్ అయిపోయింది. తర్వాత వచ్చి కారం చేస్తాను నేను, కొబ్బరి కారం అలాగా అనమాట. ఆ కారం ఏంటంటే పిల్లలు తింటారు ఇంట్లో, అలాగే నేను దాన్ని తాలింపులాగా కూడా చేసుకుంటాను. మనం రీసెంట్గా చేస్తే మా పిల్లలు ఇద్దరైతే ఆ కారం తింటున్నారనమాట. నీకు ఆ రోజు తీయలేదండి మీకు. మా చిన్నోడైతే ఎలా తింటున్నాడంటే కారము బొబ్బలే తింటున్నాడు అండి. మళ్ళీ ఆ కారాన్ని వేపించుకొని మరీ తింటున్నాడు ఈవినింగ్ టైంలో అయితే.
భలే నవ్వొచ్చింది నాకైతే వాడిని చూడగానే, ఏంట్రా ఇంత కారం తింటున్నాడు వీడు అని చెప్పి అనుకున్నాను. ఇంకా అలా పెద్దోడు కూడా ఇద్దరు తినేస్తారనమాట. వాళ్ళేమో ఇట్లాగైతే తింటారండి వాళ్ళకి నచ్చితే. ఇంకా అదే మనం ఏమన్నా కూరలు చేస్తామనుకో, దాంట్లో కారం ఉందనుకో, అబ్బో కారము కారము అంటూ ఉంటారనమాట. అలా చేస్తూ ఉంటారు పిల్లలైతే. ఇంకేతో ఎలా అయితే వాళ్ళు చేస్తూ ఉన్నానండి నేను. చామదుంపలు కూడా అయితే ఉడుకుతున్నాయి. ఎండ వస్తుంది, భయంకరంగా వస్తుంది. కానీ ఎండ వస్తుంది కానీ సాయంత్రం టప్పుడైతే అసలు ఉబ్బేసేస్తుంది అనమాట ఇళ్ళల్లో. అస్సలు ఉండలేకపోతున్నామంటే ఉబ్బు అనేది. ఇంకా సాయంత్రం అంటే ఇంకా వంట రూమ్లోకి ఆడవాళ్ళకి వెళ్ళక తప్పదు కదా. వంట రూమ్లోకి వెళ్ళి వచ్చారంటే తడిసి మొత్తం బయటకు వచ్చేస్తున్నారనమాట. అంత ఇదిగా ఉందండి. ఇప్పుడు ఆ ఎండ ఎఫెక్ట్ అనేది అలా చూపిస్తుంది అనమాట. అయితే నేను ఏంటంటే నిన్న ఈ మధ్య మా ఫ్రెండ్ స్టోరీ చెప్తున్నాను కదా, పాపము తను అలాగా ఇంట్లో అయితే వీళ్ళకి ఇంకా గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయంటండి పాపము. ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తనని వాళ్ళది లవ్ మ్యారేజ్ అనమాట. లవ్ మ్యారేజ్ అయితే తనకి పేరెంట్స్ లేరులేండి. అయితే వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉండేవాళ్ళు. అలాగే పాపము తను ఏంటంటే వాళ్ళ ఇంట్లో కూడా మ్యాచెస్ అయితే వచ్చాయి, బాగా వచ్చాయి అనమాట. మ్యాచెస్ చాలా వచ్చాయి. అప్పుడు ఇతనికి చెప్పింది, నాకు ఇలా మ్యాచెస్ వస్తున్నాయి, మరి ఏంటి పరిస్థితి, మరి మీ వాళ్ళ అన్న వాళ్ళకి కూడా అప్పటికే మ్యారేజ్ అయిపోయింది. ఫస్ట్ ఏంటంటే ఇతను అన్న వాళ్ళకి మ్యారేజ్ అవ్వాలి తర్వాత చేసుకుంటాను అని అలా చెప్తూ వచ్చాడు తనకు పాపము. తీరా చూస్తే వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయినాక తనైతే ఆ అమ్మాయిని ఇంట్లో తీసుకెళ్ళింది లేదనమాట. అయితే ఎందువల్లంటే అతను జాబ్ లేదు. ఇంక ఏంటో మరి ఈ అమ్మాయి జాబ్ తోటే ఉన్నిందనమాట. పాపం ఈ అమ్మాయి జాబ్ తోటి ఇంటి రెంట్ కట్టుకుంటూ ప్లస్ అన్నీ జరుపుకునేదంటే అతనికి కూడా డబ్బులు ఇచ్చేదనమాట. అలాగా అతను తెచ్చేవాడు. కానీ ఈ అమ్మాయి జాబ్ ఉంది కాబట్టి మరి అతని జాబ్ ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల దాకా లేదనమాట. ఇంకా అలా ఉండింది. సరే అలా చెప్తున్న తరుణంలో సరే నేను చెప్తాను మా ఇంట్లో వాళ్ళకి అని చెప్పి కానీ చెప్పలేదు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్కని పిలిపించింది. వాళ్ళకి చెప్పాడండి. ఏం చెప్పాడు అలా ఆ అమ్మాయినంటే అసలుకి ఎలా చూసుకుంటాడంటే అసలుకి ఎందుకులే ఆ అమ్మాయి చెప్తుంటే వాళ్ళ బావ వాళ్ళకి చెప్పాడంటే కింద నుంచి పైదాకా బంగారంతో వేస్తాను మీ అమ్మాయికి, అసలు జాబ్ కూడా చేయలేరు, అస్సలు ఎట్టొస్తాయో కానీ వాళ్ళకి భయంకరమైన మాటలు అనమాట అవి. అలాగా చెప్పాడంటండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇంకా సరే ఇంకా వాళ్ళు ఏంటంటే ఈ అమ్మాయికి ఏంటంటే పాపం చాలా మ్యాచెస్ వచ్చాయి అనమాట. వచ్చేసాక కొంతమంది అయితే అస్సలు ఎలా అంటే అసలు వచ్చిన మ్యాచెస్ అందరూ అండి ఒక్కరు కూడా అయితే ఇంకా కట్నం లేకుండా మేము చేసుకుంటాము ఆ అమ్మాయిని అని చెప్పి అన్నారంట. తర్వాత వచ్చి ఇంట్లోనే పెట్టుకున్న జాబ్ కూడా చేయనక్కర్లేదు, ఇలాగ చాలా మ్యాచెస్ అయితే వచ్చాయంట పాపము.
కానీ ఆ అమ్మాయి ఏంటంటే ఇంకా ఇతను లవ్ చేస్తుంది కదా, సరేలే ఇతను మంచిగా ఉన్నాడు మనతోటి, అతను జాబ్ చేయబోయారు. అప్పటికి తను ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మంచి ఆస్తిపరులు అయినా కానీ ఆ అమ్మాయి మాత్రం ఏ రోజు వాళ్ళ ఇంటికి అంటే ఇతను తీసుకెళ్ళలేదనమాట. ఏ రోజు కూడా ఆ ఇంటికి వెళ్దామని ఆశించలేదు తనైతే. సరేలే అతను తీసుకెళ్ళినప్పటికే జరుగుతుంది. అతను తీసుకెళ్ళమన్నప్పుడు అడిగినప్పుడల్లా అతను ఏంటంటే ఇప్పుడు అలా కాదులే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి, క్యాస్ట్ మళ్ళీ నువ్వు నర్స్ చదివావు అట్లాగా సంథింగ్, అమ్మాయి స్టడీ కూడా ఉంటుంది కదా అలా అని చెప్పనేసి ఇంకా తీసుకెళ్ళకుండా అలా అలాగే చెప్పుకుంటూ వచ్చాడనమాట. పాపం తినేమంటే అతని గురించి ఇళ్ళ పక్కన వాళ్ళకి కూడా ఏంటంటే జాబ్ చేస్తున్నాడు, అలా ఇంకా ఇంట్లో కూడా ఇంకా చెప్పలేదులే, మా లవ్ మ్యారేజ్, మా ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అందులో అలా చెప్పుకుంటూ వచ్చిందనమాట. తను తన గౌరవాన్ని కాపాడుకుంటూ వచ్చిందండి. పాపము అంత చేసినా కానీ ఈ దుర్మార్గుడు పాపము చివరికి ఆ అమ్మాయి జాబులు చేర్పించినా కానీ చివరికి అమ్మాయికి అయితే ద్రోహం అయితే చేశాడు కదని చేసేసాడు కూడా. ఇంకా అలా జరుగుతున్న గొడవల్లో ఇతను ఏంటంటే అమ్మాయి బాగా నిలదీసి అడిగితే ఇంకా తను ఏంటంటే అదే చెప్పా కదా మొన్న లాగ్లో, బైక్ మీద ఎక్కించుకొని రోజు వెళ్ళేవాడంటండి. ఎవరు ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఏ మొగుడైనా కానీ ఒక పరాయి ఆడదాన్ని తీసుకెళ్తుంటే ఇంకా ఆ భార్యకి ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడో ఒకసారి రేర్ అంటే అనుకోవచ్చు. అప్పటికి తను అడిగిందంట తర్వాత ఈ గొడవల్లో, సరే ఓకే నువ్వు తను ఎక్కించుకొని వస్తున్నావు, మరి నేను కూడా రావచ్చా, ఇప్పుడు నేను డ్యూటీ చేసే దగ్గర వస్తుంటారు కదా, వాళ్ళ బైక్లో ఎక్కొచ్చేదా అని అడిగితే తనకు సమాధానాలు అంటే మగోడికి ఒక న్యాయము ఆడదానికి ఒక న్యాయమా చెప్పండి. తప్పులు చేస్తూ కూడా మళ్ళీ అంటే అతను చేస్తే రైటు ఆమె చేస్తే రాంగ్ అనమాట. అలా ఉన్నారండి ఈ రోజుల్లో ఇలా తప్పు చేసే మగవాళ్ళు అయితే. ఇంకా అయితే తర్వాత ఇలా వీళ్ళ గొడవ చిలికి చిలికి గాలి అయిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసిందనమాట. పాపము అతను ఏంటంటే ఇతను ఏంటంటే ఆ అమ్మాయిని అదే ఇలా అడుగుతూ ఉంది కదండి, పాపము థర్డ్ మంత్లో వచ్చింది, అప్పటికే ఆపరేషన్ అనమాట తనకి. పాపం థర్డ్ మంత్లో అయితే ఈ గొడవల్లో ఇంకేంటంటే తను లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంది కదండి. ఇంకా లవ్ అరేంజ్డ్ అయితే పాపం ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి అలా చేసుకుంటారు. కానీ లవ్ మ్యారేజ్ ఏంటంటే ఇంకా తను ఓన్గా వచ్చేసింది, ఇంకా తనకు చెప్పుకోవడానికి వెనక కూడా ఎవ్వరు లేరనమాట. ఎవరికైనా చెప్పుకుందాం అనుకున్నా కానీ ఇంకేంటంటే అమ్మాయి పిచ్చిగా అయిపోయింది. అసలు ఏంటి ఏంటి తను ఏంటంటే గుడ్డిగా నమ్మింది కదండి, ఇంకా నమ్మకం మీద వదిలేసి వెళ్ళిపోయింది. అలా వదిలేసినప్పుడు ఇలా చేయడం ఏమన్నా కరెక్టా చెప్పండి? తను చేసింది ఏమన్నా ఇదంటే ఆల్రెడీ ఒక మనిషి గురించి చెప్పారు, వాళ్ళకి ఏంటంటే పెద్ద పెద్ద పిల్లలు అనమాట, ఇతర పరిస్థితి చిన్న పిల్లలు. అరే నా పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ చదువులు చదివించుకోవాలి అని ఆలోచించకుండా ఇటువంటి చేష్టలు చేస్తే ఎవరికైనా కోపం రాదా చెప్పండి? అయితే ఇలా సంథింగ్ ఇలా గొడవలు గొడవలు అంటే తను ఏమంటే మనం మాట్లాడుకుంటున్నాం కదా, మరి నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్తావు అంటే దానికి దాని డైలాగులు అంటే మర్చిపోయాను తెలియదు. ఇవే సేమ్ డైలాగ్స్ అంటండి, 2 డైలాగ్స్ అనంట, మర్చిపోయాను. ఎందుకంటే అక్కడ తప్పు చేశాడు, దానికి ఆన్సర్ లేదు. ఈ రెండే తనకు ఆన్సర్ అనమాట. అలా చేస్తుంటే సరే ఈ అమ్మాయి ఏంటంటే ఆ రోజు గొడవ అయ్యి పాపం తనైతే కొట్టాడంటండి కిందేసేసి. అందుట్లో ఆపరేషన్ చేస్తుంది కదండి, ఇంకా ఆమె ఎలాగా ఇదే ఉంటుంది చెప్పండి పాపము. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆ అమ్మాయి ఎమోషనల్లో వీడి కరెక్షన్కి అయితే ఫోన్ చేయి ఫోన్ చేయి పిచ్చిదైపోయి అడిగిందంటండి. చేస్తే ఇంకా దానికి చేస్తే ఇంకెప్పుడు జరగదు ఇలా, ఇంకెప్పుడు జరగదు అంటుంది కానీ ఇంకా మాట్లాడలేదంట. ఇంకా అదే ఆ అమ్మాయి ఛీ అనుకునిందంటండి. ఇంకా సరే ఇంకా వదిలేసిందనమాట. ఇంకా అలా అలాగా వాళ్ళిద్దరు గొడవలు గాలి వాన చిలికి చిలికి గాలి వాన అయిపోయి ఇంకా వాళ్ళ అన్నకు కూడా తెలిసాయి. తర్వాత ఏంటంటే వాళ్ళ అన్న ఇద్దండి, ఇదేంటంటే నా ఫోటో అనమాట. ప్రజెంట్ నేను ఇలా ఉన్నాను. దీనికి ముందైతే చాలా వెయిట్ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఇలా తగ్గిపోయానండి, చాలా తగ్గిపోయాను. అందుకే ఫోటో పెట్టాను. ఇదో ఇది దూరంగా ఉంది, దీంట్లో ఇంత వెయిట్ ఉన్నానమాట. అంటే నేను తగ్గాను, చాలా అంటే చాలా తగ్గాను. ఒకటి వచ్చి తినటం వల్ల తగ్గుతారు, తర్వాత ప్రాబ్లమ్స్ వల్ల తగ్గుతారు. నాదైతే రెండోది అనమాట, ప్రాబ్లమ్స్ వల్ల తగ్గాను నేనైతే, చాలా తగ్గానండి. ఆల్మోస్ట్ ఆల్ నేను అద్దంలో చూసుకుంటే నేనేనా ఆ ఫొటోస్తో చూసుకుంటే అనుకుంటాను అనమాట. అలాగా అయితే వాళ్ళ అన్నగారు వచ్చారనమాట. ఇలాగా చెప్తే ఆ అమ్మాయి కూడా అదే చెప్పింది, ఇలా ఇలా గొడవలు తెలిసి ఇంకా వాళ్ళ అన్నయ్య కూడా వచ్చి ఇంకా మాట్లాడాడు. తను కూడా ఏంటంటే సరేలేమ్మా నువ్వేమైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటావేమో, అలా కాదని చెప్తున్నాడు కదా, ఇంకా వాళ్ళ ఆఫీస్ వాళ్ళే కదమ్మా మాట్లాడుతున్నారు కదా అని చెప్తే ఇంకా ఆ అమ్మాయి ఏంటంటే అలా కాదు అలా కాదు బావా, అదే అతను బావ అవుతారు కదా అమ్మాయికి అని చెప్తే సరేలేమ్మా ఇంకా చేయను అంటున్నాడు కదా ఇంకా వదిలేసేయమ్మా, ఆఫీస్ వాళ్ళు కదా అది అంటే సరే ఓకే, మరి రోజు బైక్ ఎక్కించుకొని వస్తారా అంటే ఇంక దానికైతే అతను అది కరెక్ట్ కాదమ్మా చెప్పాడనమాట తనకి. ఇప్పుడు నేను కూడా ఉంటానమ్మా, ఒక టీచర్ అమ్మ దారిలో వెళ్తూ ఉంటుంది అంటే వాళ్ళ స్కూల్ ఉందంటండి. అతను అలా ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇవేంటంటే Flipkart లో నేను కొన్నాను డ్రెస్సెస్, ఆఫర్లో వచ్చాయండి ఇవి. ఒక్కటి వచ్చి 700 అలా ఉండింది, నాకు ఏంటంటే 250కే వచ్చింది. కానీ ఆ బ్లూ డ్రెస్ చాలా లూజ్ ఉందనమాట. సరే దాన్ని రిటర్న్ పెడతాంలే, వేరే డ్రెస్ తీసుకుని దాన్ని అయితే రిటర్న్ పెట్టేస్తాను. ఇదైతే బాగుందనమాట ఈ డ్రెస్, కానీ నాకు కరెక్ట్ సైజ్ అనమాట. కలర్ కూడా లైట్ కలర్ కొంచెం, అయితే నా కరెక్ట్ సైజ్ ఇది. కాకపోతే పొడవు ఉంది, దీన్ని కొంచెం కట్ చేసి పైకి పెట్టుకుందాంలే అనుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుందనమాట. ఇదో చాలా అంటే చాలా బాగుందండి ఈ డ్రెస్సు. ఇది ఉంచేసుకుంటాను, ఆ డ్రెస్ అయితే రిటర్న్ పెట్టేస్తాను.
ఇంకా అయితే వాళ్ళ బావగారికి అయితే అలా చెప్పిందంట. చెప్తే అదే అతను అదే ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఉంటానమ్మా కారులో వస్తూ ఉంటాను, పక్కన టీచర్ వాళ్ళతో సరే ఒకరోజు అంటే ఎక్కించుకుంటానమ్మా, అలాగని చెప్పి రోజు ఎక్కించుకుంటే అదైతే పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు, దానికి నేను ఒప్పుకోను అని చెప్పాడండి. ఇంక సరే అని చెప్పని ఇంకా అలాగా అతను చెప్పేసి ఇంక పాపము ఎవరైనా కానీ ఒకరి కాపురం తీయాలని ఎవరు చూడరండి. ఎవరు కాపురం తీసుకుంటే వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంటుందన్నమాట. అది మంచి అయినా చెడైనా అలాగా. ఇంకా సరే అని చెప్పని ఇంకా వాళ్ళ బావగారు వచ్చిన తర్వాత, కానీ ఇతను ఏంటంటే అమ్మాయి చెప్పింది, పాపం తను నాకు చెప్పింది, అస్సలకి అతను ఏంటంటే ఏ కాడకి కూడా అమ్మాయితో గొడవ వేసేసి ఇంకా వెళ్ళిపోదాము అని చూస్తున్నాడంటండి. ఇంకా అంతకుముందు ఏంటంటే ఇంట్లోనే ఉండేవాడు. తర్వాత ఏంటంటే నేను ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇలా చెప్పేసి ఇంకా అంటే ఇక్కడ అసలు ఉండలేకపోతున్నాడు అనమాట. పిల్లలు ఉన్నారే, తను ఒక్కటే ఉందని కూడా లేదంటండి ఆలోచన అయితే. ఇంకప్పటికే తనకి అర్థమైపోతుంది కదండి ఆలోచన, ఎవరికైనా కానీ ఏ వైఫ్కైనా కానీ వాళ్ళ హస్బెండ్ గురించి అతను ఫస్ట్ ఎలా ఉన్నాడు తర్వాత ఎలా ఉన్నాడు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది అనమాట. అప్పుడు తను చెప్పింది, ఇల్లీగల్ కనెక్షన్స్ పెట్టుకుంటే ఇలాగే మారిపోతారనమాట, అప్పట్లాగా ఒక ఎత్తు, తర్వాత ఆ ఇదిలో వెళ్ళేటప్పుడు ఒక ఎత్తులాగా ఉంటారు మాయ్, ఇంకా నువ్వు జాగ్రత్తగా గమనించుకో అలాగా. అంటే చెప్పలేం కదండి, ఇప్పుడు అతను అంత ప్రేమగా ఉండాడు, ఎలా మారిపోయాడో కదా అలా అనమాట. మారిపోవడానికి అదే అంటారు, చెప్తారు చూడండి, సరే వాళ్ళు ఏమన్నా చేశారా, ఏమన్నా అంటే మందు పెట్టారు, అవన్నీ నేను అస్సలు ఒప్పుకోనండి. ఆ మోజులో పడ్డారు అవి అస్సలు ఒప్పుకోను. నువ్వు ఎవరైనా చెప్తే వింటారు కదా అంటే, ఎవరైనా చెప్తే వింటారు, నువ్వేమైనా చిన్న పిల్లోడువా, నీ మైండ్ సెట్ అనేది ఉంటుంది కదా, నీకు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, నీకు అంత ఇదిలో పడ్డవాడు పెళ్ళి ఎలా చేసుకుంటారు చెప్పండి. అదైతే చాలా రాంగ్ అనమాట. ఏదైనా వాళ్ళ మైండ్ సెట్లోనే ఉంటుంది. వాడు తప్పు చేసేటప్పుడు ఖచ్చితంగా తప్పు అని హెచ్చరిస్తుంది మైండ్ అనేది. కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే దాన్ని ఏం కాదులే అన్న ధోరణిలో చేసుకుంటారనమాట. అలా చేసుకునేటప్పుడు ఎంతమంది చెప్పినా కానీ వేస్ట్, ఇంకా వాళ్ళు ఏంటో వాళ్ళకి దెబ్బ తగిలిన రోజు వింటారనమాట. ఇంకా అలా అలా చేసేసుకొని ఇంకా వాళ్ళ గొడవలు అయితే చిలికి చిలికి గాలివానైపోయాయి అనమాట. ఇంకా పాపము ఇంక ఈ అమ్మాయి ఏంటంటే ఇంకా ఇంకా పాపం బిడ్డను పెట్టుకుని ఒక పక్క ఇంట్లో పిల్లల్ని, ఒక పక్క జాబు, ఇంకా ఆలోచనలు పడిపోయిందండి తనైతే. ఇంకా బాగుపడతాడు ఎవరైనా కానీ బాగుపడతారు కదా అని చెప్పని ఇంకా అమ్మాయి జాబ్ కూడా ఇప్పించుకుంటే దాన్ని కూడా నిలదొక్కోలేకపోయాడు. జాబ్ వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటి పనులు అయితే చేశాడండి. తర్వాత ఏమైందంటే ఇంక ఇతను ఏంటంటే అస్సలు వినట్లేదు ఈ అమ్మాయి. తర్వాత వాళ్ళ అదే ఆడున్నాడు కదా వాళ్ళ కొలీగ్ అంట నెల్లూరు వెళ్ళిపోతే అయితే ఇతను కూడా ఏంటంటే అది వెళ్ళినప్పటి నుంచి వెళ్ళిన మరుసటి రోజు నుంచే నెల్లూరు వెళ్ళిపోవాలి, నేను కూడా నెల్లూరు వెళ్ళిపోవాలి, ఇక్కడ వర్క్ నాకు నేర్పించే వాళ్ళు లేరు ఇలా అనమాట. ఇలాగనమాట. అంతకుముందంతా ఉండేవాడు. ఇప్పుడు అది వచ్చి వెళ్ళిన తర్వాత నెల్లూరు వెళ్ళాలి, నెల్లూరు వెళ్ళాలంటే ఇప్పుడు ఆల్రెడీ గొడవ జరుగుతుంటే ఇంక వాళ్ళ భార్యకి ఇంకా ఆ అమ్మాయికి ఎంత కోపం వస్తుందో చెప్పండి. కోపము బాధ అన్నీ వస్తాయన్నమాట. ఇంకా అప్పటికి ఎందుకు వెళ్తావు నెల్లూరు, మహా ఇద్దరం మార్చుకోవాలి అది ఇది అని చెప్తే అక్కడికి ఏం పని లేదు అంటే తర్వాత వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో లేదంటే సపరేట్గా ఉండాలంట. అంటే మళ్ళీ ఇంట్లో ఉంటే అడుగుతారు కదా, సపరేట్గా అనుకో ఎంజాయ్మెంట్ ఎన్ని గంటలకైనా రావచ్చు, ఎన్ని గంటలకైనా వెళ్ళొచ్చు అనమాట. అయితే ఇతనైతే ఇంకా అది వెళ్ళినప్పటి నుంచి అండి ఇంకా అదే చెప్పింది పాపం తను. అస్సలు ఎలాగంటే ఈ అమ్మాయిని టార్చర్ చేయడము అంటే ఇంకా ఏదో ఒకటి అసలు అక్కడ ఏం లేకపోయినా గొడవ వేసుకోవడం. పాపం తనైతే తన్ని ఫుడ్ తిన్నావన్నీ అడుగుతుందనమాట. ఇతను ఏంటంటే ఇలా జరిగినప్పటి నుంచి ఇంక ఇంటికి రాకుండా ఎప్పటికో 4కి వచ్చి ఆ అమ్మాయి అడుగుతున్నా కానీ మళ్ళీ తాగేసి వచ్చి ఆ అమ్మాయి టార్చర్ అంటండి. నువ్వు ఎప్పుడు అడిగావు, ఎప్పుడు పట్టించుకున్నావు నన్ను, అది ఇది ఇలా అడిగేవాడంటంట పాపము. ఇంకా అమ్మాయి చెప్పుకొని నాకు ఎంత బాధపడిందంటే ఎంత బాధపడిందండి. ఫుల్ ఆపోజిట్ అంటే ఏదో ఒక గొడవ వేసుకుని ఇంకా వెళ్తూనే ఉండేవాడంటండి. ఇంకొకసారి ఇంకా అలా అలా చేసుకునేటప్పుడు పాపం ఒకసారి వచ్చి అమ్మాయిని కొట్టాడంట ఇలాగా కొంచెం అంటే. ఇంకా అమ్మాయి ఏంటంటే ఇంకా సహించలేక నువ్వు తప్పు చేస్తూ నన్ను ఎలా కొడతావు అని చెప్పని అలా అలా గొడవల్లో ఇతను ఏంటంటే వాళ్ళ ఏదేదో చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి దీని మీద పోలీస్ కేసు అంటే అతను హరాస్ చేస్తుందంట. అలాగా అమ్మాయికి ఏంటంటే ఈ తరుణంలో ఎస్ఐ ఫోన్ చేస్తే ఏంటమ్మా గొడవలు అంటే చెప్పాను అమ్మాయి, అవునండి గొడవలు సార్, రామ్మ అంటే ఓకే వస్తాను. ఎందుకంటే అమ్మాయి తప్పు చేయలేదు, ధైర్యంగా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారంటండి అమ్మాయి మీద పాపము. ఈ అమ్మాయికి ఏం అర్థం కాలేదంట ఫస్ట్, అంటే అస్సలకి పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుందో కూడా తెలియని తరుణంలో అమ్మాయిని పోలీస్ స్టేషన్ కూడా లాగాడు దుర్మార్గుడు. అంటే అంత చేసిందండి అమ్మాయి అయితే. అసలు నాకు తెలిసినంత వరకు ఎవ్వరు అంత సాక్రిఫైస్ చేయరనమాట వాళ్ళ లైఫ్ని. ఎందువల్లంటే సరే అతను ఉండవాడే కాదనట్లే, కానీ అన్ని ఆల్మోస్ట్ వాళ్ళు 12-13 ఇయర్స్ దాకా జాబ్ లేకుండా ఆ అమ్మాయి ఏ రోజు కూడా అతని దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించలేదండి. ఆశించకుండా అతన్ని గౌరవాన్ని పెంచిందే కానీ సరే ఎప్పుడుకో చూద్దాం దేవుడు ఇచ్చినప్పటికే వెళ్ళొచ్చులే ఆ ఇంటికి అనిందే కానీ ఏ రోజు కూడా బిడ్డ పుట్టింది కూడా తెలియలేదండి వాళ్ళ ఇంట్లో పాపము. ఆ బిడ్డని కూడా సాక్కుండింది ఇంత చేసుకున్నా కానీ ఆ దుర్మార్గుడు. ఆ తర్వాత జాబ్ కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో ఇప్పించుకుంది. అంత చేసుకున్నా కానీ ఎవరైనా కృతజ్ఞతా భావంతో ఉంటారండి. ఆ అమ్మాయి అది కూడా అసలు సరేలే మనం బాగుపడతాం కదా అలాగుండిందనమాట.
అంత ఇది చేస్తే దుర్మార్గం ఎవరిదంటారు చెప్పండి. ఏ రోజు కూడా పాపం మా అమ్మాయిని ఇంకొక ఆడదైతే అసలు అలా వదలదు. ఈ రోజు సిచ్యువేషన్లో ఎలా ఉంటారు చెప్పండి. అమ్మాయిలు రోడ్లో లాగి అవతలేస్తున్నారు. కానీ అమ్మాయి అది చేయలేదు. అదే అమ్మాయి చేసిన తప్పు అనమాట. కామ్గానే ఉండింది. ఇంకా కామ్గానే ఉంటూ ఆ నాలుగు గోడల మధ్య నలిగిపోయింది పాపము తనైతే. ఇంకా అలాగా అలాంటి తరుణంలో ఇతను ఇలా చేశాడంటే అండి, వెళ్తే ఎస్ఐ గారికి దగ్గరికి వెళ్తే అతను ఇంకా అసలు చెప్పాడంట, ఇలా ఇలా సో అండ్ సో అని చెప్తే ఫోన్లు ఇవన్నీ మాట్లాడతారు సార్ అని చెప్తే అప్పుడు అతను ఏంటి, ఫోన్లు మాట్లాడతాం సార్, ఏం తప్పు ఉంది సార్, మా కొలీగే కదా అంటే ఒకటే చెప్పాడంట అతను, నువ్వు ఫోన్లు మాట్లాడు, నీ డ్యూటీ టైంలో మాట్లాడు, ఇంకా తర్వాత చేస్తావా ఈవినింగ్ టైంలో ఒక అది మాట్లాడు 10 minutes 5 minutes అంతే, హాఫ్ అన్ అవర్ గంటలు నీకేం పని, ఎవరికైనా అలా చాలా రాంగ్ అది. అలా మాట్లాడితే ఆ అమ్మాయికి ఏందిరా ఎవరికైనా డౌట్ వస్తుంది చెప్పి రేగి అంటుందని చెప్పాడంటండి. అది అమ్మాయి చెప్పింది, మరి నువ్వు చేసే చేష్టలకి రే అనకుండా ఇంకేం మాట్లాడతారు నీ చేష్టలకి అంటే, సరే అమ్మాయికి కూడా అలా అనకమ్మ, హస్బెండ్ ఓకే సార్ అనం సార్ అంటే, సరే ఇంకే తర్వాత ఇంకేదైనా రిపీట్ అయితే చెప్పు, తర్వాత అన్నీ ఏంది నేను బాగా చూస్తా, నువ్వు బాగా చూసుకుంటే అన్నీ చూసుకుంటావు కాదనట్లే, నువ్వు చేసే చేష్టాలేంది చూసుకో, ఎవరు కూడా ఒప్పుకుంటారు, చాలా ముచ్చటగా ఉంటుంది చూసుకో, కానీ నువ్వు చేసే చేష్టాలేంది, ఇలా ఎలా మాట్లాడుతావు అంటే ఒప్పుకోవట్లేదంటండి ఆ దరిద్రుడైతే. ఇంకోసారి అంటే మా ఫ్రెండ్ హస్బెండ్, కానీ నాకు అమ్మాయికి చేసిన ద్రోహానికి ఇంకా అలాగా తిట్లు వస్తున్నాయి అనమాట. ఇంకా అయితే పాపము వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంకా అతను ఏంటంటే ఇంకా అదే సాకు అనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇంకా చూసుకో, ఇంకా జంప్ వాళ్ళ ఇంటికైతే నన్ను ఇలా చేసింది అలా చేసింది అని చెప్పి లేనిపోని అబద్ధాలన్నీ చెప్పేసి ఇంకేం చేశాడంటే కొన్ని రోజులు బ్యాగ్ సర్దుకొని ఇంక వెళ్ళిపోయాడు అనమాట. ఈ అమ్మాయి ఏంటంటే ఛీ ఇట్లాంటి దరిద్రుడు పోతే పోనీలే అంటే ఏంటంటే ఇతడు వచ్చేసి అసలు ఆల్రెడీ పోలీసులు చెప్పారు, ఆల్మోస్ట్ చాలామంది చెప్పారు, అతను చేసే రాంగ్ అని కళ్ళ ముందు కనిపిస్తుందండి. తప్పు చేసే వాళ్ళకి అది రాంగ్ అయినా అది రైట్ అనిపిస్తుందో ఏమో, కానీ నాకు తెలిసినంత వరకు ఒక తప్పు చేసినవాడికి ఆ తప్పు అనేది హెచ్చరిస్తుంది, అది రైటే, కానీ వాడు చేసేది రాంగే, కానీ అది వాడి కళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నేను చేసేది రైటే అని వాడికే వాడే అనుకుంటాడు. కానీ ప్రపంచం మొత్తం అంటే లోకం మొత్తం అది రాంగ్ అనుకుంటుందని వాడికి తెలుసు. కానీ వాడి దూరంలో వాడు ఏంటంటే నేను చేసేది రైటే అని ఇలా ఆలోచిస్తారనమాట. ఇలా తప్పు చేసే మగవాళ్ళు అయితే ఖచ్చితంగా అండి ఇళ్ళల్లో అమ్మాయి చెప్పింది, ఇలా తప్పు చేసే వాళ్ళు ఖచ్చితంగా కసురుకుంటారు, అప్పటిదాకా బాగుండేవాళ్ళు కసురుకుంటారు. మా పిల్లలు కూడా అండి సరిగా చూసుకునేవాడు కాదంట, కసురుకునేవాడు అంట. ఇంటికి వచ్చినప్పటి నుంచి లెక్కలేసేవాడంటండి, అసలు రూపాయి కూడా ఇవ్వకుండా అలా ఉండేవాడంట. ఇంకా అమ్మాయి ఏంటంటే అంటే ఏంటంటే మళ్ళీ అక్కడ కావాలి కదా డబ్బులు, వాళ్ళు సేవ్ చేయాలి కదా, అక్కడ ఇవ్వాలి కదా, అలా అనమాట. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మన సుఖం మనం చూసుకుందాంలే అనుకుంటారు. రేపనే రోజు మన పరిస్థితి ఏంది, మంచాడమైన రోజు అని ఆలోచించరు అనమాట. ఆ రోజు ఏంటంటే నీవు కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళు నీ డబ్బు కోసమే చూస్తారు కానీ నీవు ఎలా పోయావు, నీ ఆరోగ్యం, ఎందుకంటే వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంది. కాకపోతే నీతో ఉన్నారంటే వాళ్ళు నీ డబ్బు కోసమే ఉన్నారు అలాగనమాట. ఇప్పుడు నేను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టుకోలేరు కదా, నువ్వేంటి ఎక్కడికో వెళ్ళేసి దొంగచాటుగా కలుస్తావు అంతేగాని ఇంకా నిన్ను నైట్కి కూడా వాళ్ళ ఇంటి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మంచాల మీద వాళ్ళ పక్కల్లో పడుకోబెట్టుకోలేరు కదండి. ఇట్లాంటి వాళ్ళందరూ కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళందరూ ఇవి ఆలోచించరు అనమాట మగవాళ్ళు. ఇవి ఆలోచించకుండా ఏదో అది ప్రేమ వాళ్ళకి పోసిందని అంటే తప్పు చేసిన మగవాళ్ళండి. మళ్ళీ ఏంటంటే మంచి వాళ్ళకు కూడా అందరు నేను అనను అలా అనమాట. వాళ్ళకి అది ఆలోచించరో ఏమో. అదే భార్య పిల్లలు ఉన్నారంటే హ్యాపీగా డ్యూటీ నుంచి వస్తారా, హ్యాపీగా ఏదో ఆ కాఫీయో పాలో వేడి నీళ్ళు ఏదో సంథింగ్ అలా తాగుతారా, హ్యాపీగా వేడి వేడిగా వంట చేస్తారా, తింటారా, అలా పిల్లలు ఉంటారు వాళ్ళతో అలా కాలక్షేపం ఉంటుందా, ఇంకా అలా హ్యాపీగా పడుకోవచ్చు కదండి ఇంట్లో. అదేంటో అది ఆలోచించరనమాట. ఆలోచించకుండా ఆహా ఈరోజు ఒక సుఖం కోసం చూసుకొని వెళ్ళిపోయి ఏమవుతుంది అప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా అయిపోతారనమాట. అలాగని చెప్పి ఈడెళ్ళిన వాళ్ళు ఏమన్నా చూస్తారా అంటే వాళ్ళు ఎందుకు చూస్తారు చెప్పండి, వాళ్ళు చూడరు. ఆ తర్వాత దెబ్బతినింది లాస్ట్కి ఎవరు, ఇలా వెళ్ళిన వాళ్ళే దెబ్బతింటారనమాట. నష్టం జరిగేది వీళ్ళకి. ఇంకా అలాగనమాట మా ఫ్రెండ్ స్టోరీ అండి. అలాగే పోలీస్ స్టేషన్కి కూడా తీసుకెళ్ళారండి. పాపం వాళ్ళ హస్బెండ్ తప్పు చేస్తూ ఆ అమ్మాయి తప్పు అన్నట్టుగా అలా చేశాడు. కానీ దేవుడు అనేవారు ఉంటారు కదండి, ఆ అమ్మాయి కష్టాలు ఎప్పుడు తీరితే చూడాలి పాపము. అలాగ జరిగిందనమాట తనది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాగే చాలామంది ఆడవాళ్ళ విషయాల్లో జరుగుతాయన్నమాట. నాకెందుకో నా ఫ్రెండ్ స్టోరీ చెప్పాలనిపించింది కాబట్టి ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ అమ్మాయికి అమ్మాయే కాదండి, అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి నాకు తెలిసినంత వరకు. ఇంకా అలా జరుగుతుందన్నమాట. అయితే నేనేంటంటే టమాటా కర్రీ చేస్తున్నాను. టిఫిన్కి అయితే వేయలేదు, మళ్ళీ ఊరికి వెళ్ళాలండి. అక్క వాళ్ళ పాప వస్తుంది, పాపం తను ఇంకా మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ కావస్తుంది. సరేలే హాస్పిటల్లో చూపించుకోవాలి అంటే తను ఏంటంటే సాఫ్ట్వేర్ అనమాట. ఇంకా సరే ఇంకా చూపిస్తాంలే అని చెప్పని ఇంకా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాలి, ఆ పాప వస్తుందిలే అని చెప్పని ఇంకా అందుకని నేను టిఫిన్కి కూడా వేయలేదనమాట. తను రమ్మనింది, ఇంకా రావద్దు అంటే ఇంకా నేను టిఫిన్కి ఏదో ఒకటి వేసుకునేదాన్ని, కానీ అందువల్ల నాకు అన్నము ఈ వీక్ మొత్తం కొంచెం అన్నంతో సరిపెట్టాను. చపాతీ అలా చేసుకుంటూ చపాతీ చేద్దాం అనుకున్నా కానీ ఈ వేడికి చేయలేక నా వల్ల కాక ఇంకా రైసు అలాగే టమాటా కర్రీ తింటున్నాను. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.